అబ్బా, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా avakaya pachadi చూస్తుంటే. ఈ పచ్చడి సంవత్సరం తర్వాత మీరు ముక్క తిన్నా కొబ్బరి ముక్కలాగా గట్టిగా ఉంటుంది. ఓన్లీ కేజీ కాయలతో, ఐదే ఐదు కాయలతో చూపిస్తాను, ఎలాగో రండి చూసేద్దాం. ముందుగా మార్కెట్కి వెళ్లే ముందు ఈ గల్లుప్పు, ఆవాలు, మెంతుల్ని ఎండబెట్టుకొని వెళ్ళాను. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసాను నేను. మామిడికాయలు రసాలు కొనుక్కున్నాను. మంచి ఫ్లెష్ ఉంది, బాగున్నాయి కాయలు. ఇక్కడ కూకట్పల్లి దగ్గర రైతు బజార్ పక్కన కేజీకి ఐదు వచ్చాయి. చక్కగా ఇక్కడే క్యాన్లో నీళ్ళు తెచ్చుకొని బకెట్లో వేసేసి ఇలా కడిగేసుకున్నాను. మళ్ళీ ఇక్కడే నేను క్లాత్ తోటి కాయని చక్కగా తుడిచేసుకున్నాను అండ్ ఇక్కడే కొట్టించేసుకున్నాను. ఇదిగోండి చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా కొట్టాడు. ముక్క ఏ మాత్రము చెరగలేదు. మరీ పెద్ద కాకుండా ఈ సైజులో కొట్టించుకోండి. ఇలా కొట్టించి తెచ్చుకున్న వాటిని గంట సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. ఆ తడి ఉన్నదంతా మొత్తం ఆరిపోతుంది. ఇది మస్ట్ చేయాల్సింది. అలాగే ఈ ముక్కల్లో ఉన్న జీడి అండ్ దాని వెనకాల ఉండే లేయర్ని కూడా తీసేసేయండి. ఈ కట్ చేసుకున్న ముక్కలు నాలుగు భాగాలుగా అయ్యే విధంగా ఏదైనా మెజరింగ్ కప్ తీసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న ఈ గిన్నె నాలుగు పార్టిషన్స్గా వచ్చాయి, అందుకని దీన్నే తీసుకున్నాను. ఎందుకంటే మనకు పొళ్ళు తీసుకోవడానికి ఈ కప్పు మనకి ఉపయోగపడుతుంది. అలాగే నేను మీకు గ్రామ్స్లో కూడా ఎంత అవుతుందో అన్నీ క్లియర్గా చెప్తాను. ఇలా గిన్నె నిండుగా వేసుకోండి ముక్కల్ని. రెండు గిన్నెలు ఆల్రెడీ వేసేసాను. నేను ఆల్రెడీ ముందు ఈ గిన్నెతో కొలిసి పెట్టుకున్నాను ఈ ముక్కలు ఎన్ని అవుతాయని. సో మీరు కూడా అదే విధంగా చూసుకోండి. ఏదన్నా ఒక గిన్నె తీసుకొని కొలుసుకొని పెట్టి అదే మెజర్మెంట్గా కంటిన్యూ చేయండి. మొత్తం అన్నిటిని అదే మెజర్మెంట్గా తీసుకొని మనం మిగతా పొళ్ళు పొళ్ళకు కూడా యూజ్ చేసేద్దాం. మూడు గిన్నెలు అయినాయి. ఇదిగోండి, ఇది నాలుగో గిన్నె. కేజీ మామిడికాయలకి హాఫ్ లీటర్ పల్లి నూనె తీసుకున్నాను. మళ్ళీ మూడో రోజు ఇంకా కొద్దిగా ఎక్కువ కూడా పడుతుంది, మళ్ళీ నేను చూపిస్తాను అది చివర. ఇప్పుడు దీంట్లో కొద్ది బాగానే గిన్నె ఇదే గిన్నెలో తీసుకొని ఒక టీ స్పూన్ పసుపు వేసి దాన్ని మొత్తం కలిపేసి ఈ ముక్కలంతా కవర్ అయ్యే విధంగా ఈ ఆయిల్ని ముక్కల మీద వేసేసి చక్కగా కలుపుకోండి. ముక్కలన్నీ ఆయిల్తో కోట్ అయ్యే విధంగా జాగ్రత్త పడండి. ఇలా ఆయిల్తో కలుపుకున్న ముక్కల్ని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టి ఉంచండి. ఈ లోపు మనం పౌడర్స్ చేసుకోవచ్చు, దీంట్లో కావాల్సిన పౌడర్స్. అయితే జార్స్ని కూడా క్లీన్ చేసుకొని ఎండకు పెట్టుకొని ఉంచుకుంటే అసలు దాంట్లో కూడా ఏమాత్రం తడి ఉండదు. సో ఇది కూడా మనకు ఒక టిప్ అన్నమాట పచ్చడి యొక్క లైఫ్ని పెంచడానికి. ఇది ఆవ పొడి మనం తీసుకున్న గిన్నెలో హాఫ్ కంటే కొంచెం పైకి వస్తుంది, అంటే ఎనభై నుండి వంద గ్రాముల పొడిని వేసుకోవచ్చు. కొందరు ఈ ఆవ పొడిని కొద్దిగా ఎక్కువ వేసుకుంటారు, కొంచెం గ్రేవీ ఎక్కువ వస్తుందని. నేను చూపించిన కొలత అయితే కరెక్ట్గా సరిపోతుంది. అంటే avakaya pachadi అంటే ఆవు పొడి ఎక్కువ ఉండాలి అనుకుంటారు, అంటే అదే కూడా మీనింగ్ కూడా అదే. కానీ ఆవు పొడి ఎక్కువ వేసుకుంటే బాగా వేడి చేస్తుంది. నేను చెప్పిన మెజర్మెంట్ అయితే నాకు ముక్కలకి సరిపడ్డ గ్రేవీ అయితే వస్తుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ మెంతి పొడి, అలాగే నాలుగు పెద్ద వెల్లుల్లిపాయలని పొట్టు తీసినవి వేసేసుకోండి. అంతేకాకుండా కొన్ని వెల్లుల్లిపాయల్ని ఇలా కచ్చాపచ్చా దంచుకొని కూడా వేసుకోండి. ఈ ఫ్లేవర్ మంచిగా ముక్కకు పడుతుంది. హాఫ్ గిన్నెకి తక్కువ గల్లుప్పుని గ్రైండ్ చేసి వేసుకుంటున్నాను. మళ్ళీ మూడో రోజు చెక్ చేసి వేసుకుంటాను, కానీ ఇప్పుడు ఎక్కువ వద్దేమో అని గబు తక్కువ వేసుకుంటున్నాను. కానీ హాఫ్ గిన్నె ఖచ్చితంగా పడుతుంది. ఇప్పుడు ఒక గిన్నె కారాన్ని వేసేస్తున్నాను.
అలాగే ఇప్పుడు మిగిలిన నూనెని వేసేసుకొని మొత్తం కలిపేసుకోండి. ఇదిగోండి, మొత్తం కలిపినాక ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని డ్రైగా ఉన్న జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అయితే మొత్తం ఫుల్గా నిండుగా నింపకుండా కొంచెం వెల్తీగా ఉంచండి. ఇప్పుడు మొత్తం అంతా అంచు భాగం అంతా తుడిచేసుకొని మూత పెట్టేసి చక్కగా డ్రై క్లాత్తో కట్టేసుకోండి. ఇక థర్డ్ డేనా ఖచ్చితంగా మనం కలుపుకోవాలి. దీన్ని కలుపుకొని దీంట్లో ఉన్న లోటుపాట్లన్నీ సవర్ చేసుకోవచ్చు. అంటే సాల్ట్ తక్కువైతే సాల్ట్, కారం కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ చెక్ చేసుకుంటే నాకైతే సాల్ట్ తక్కువైంది, అందుకని నేను సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ముక్క మునిగేలాగా ఉండాలి. మనం బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే మనం బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే ముక్క మునిగిపోవాలి, అందుకని ఇంకొద్దిగా ఆయిల్ కూడా వేసుకున్నాను. సో మనకి five hundred to six hundred grams ఖచ్చితంగా ఆయిల్ పడుతుంది. చూసారా ఇప్పుడు ఎంత చక్కగా గ్రేవీ వచ్చేసిందో. ఎందుకంటే కొంచెం మూడు రోజులు మాగేసరికల్లా దాంట్లో ఉన్న లిక్విడ్స్ కూడా ఈ దీంట్లోకి దిగిపోయి అండ్ పౌడర్స్ కూడా కొద్దిగా బల్జ్ అవుతాయి కదా నానినప్పుడు. సో ఇప్పుడైతే మనకి చక్కగా నాకైతే ముక్కలకి సరిపడ్డంత గ్రేవీ ఉన్నట్టయితే నాకైతే ఉంది. మీకు కావాలనుకుంటే ఆవు పొడి, మన కారం పొడి ఎంత వేసుకున్నామో అంత వేసుకోవచ్చు. నాకైతే ఇలా చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది, అంత బాగా వచ్చింది. మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకోసారి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.